మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి.
చంపేస్తాను నిన్ను.
ముందుగా ఈ మటన్ని ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఎత్తి కుక్కర్లో వేసుకుందాం.
అవును,
ఇలా మటను కేజీ మటను కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం ఒక స్పూను,
రేయ్ ఆగరా, ఆగనండి, ఆగమంటుంటే ఆగనండి.
కారం వచ్చి ఒకటిన్నర స్పూను కారం వేసుకుందాం.
వచ్చి నాటకం ఆడాను. ఒరే తెలివి తక్కువ దద్దమ్మ, ఏమమ్మంటుకుంటే చాలదు, కొంచెంత రోసం కూడా ఉండాలా?
దీంట్లోనే కరివేపాకు కొత్తిమీర కాడలు వేసుకుందాం.
ఏమైనా నువ్వు ఆ ఇంటికి వెళ్ళటం తప్పు తప్పే.
ఉప్పు వేసుకుందాం ఒక స్పూను,
ఊర్లో అందరికి అన్ని చేస్తారు. అసలు మన ఇంటి ఆడపడుచు కంటతడి పెట్టుకోవడం మంచిదేంటి?
అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాము.
ఏమన్నా రోసం గొప్పదా చెప్పండిరా.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాం. కుక్కర్ మీద మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిచ్చుకున్నాము. మటన్ మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు కొద్దిగా తీసుకున్నాము. దీంట్లో మిరియాలు, ఒక యాలక్కాయలు, పట్టా లవంగాలు ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకున్నాం. ఇవి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లో కొబ్బరి కొబ్బరి పొడి కొద్దిగా వేసుకుందాం. ఇవన్నీ కలిపి ఫ్రై చూడండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇవి పక్క తీసేసుకుందాం. మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టేద్దాం. ఆనియన్స్ ఒక మూడు ఇలా కట్ చేసి వేసుకుందాము. దీంట్లోనే టమోటాలు ఒక పెద్ద సైజు టమోటాలు ఒక రెండు తీసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఎత్తి దీంట్లో వేసేసుకుందాము. ఇది మిక్సీ పట్టేసుకుందాం. మసాలాలు ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. దీంట్లో కావాల్సింది ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసుకున్నాం, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము.
కాదండి, తుపాకీలో గుళ్ళు లేవండి.
ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆవాలు వేసుకుందాం, జీలకర్ర కొద్దిగా.
రేయి పగలైన మారేది లేదు, రోషమే లేని పౌరుషం లేని మీసమే ఎందుకంట.
ఈ ఆవాలు బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు ఈ పేస్ట్ ఎత్తి దాంట్లో వేసేసుకుందాం.
పంతాలేలయ్యా, కోపాలే ఇంటికి వంటికి మంచిది కాదయ్యా.
దీన్ని బాగా కలుపుకుందాం.
భలే మంచివారు,
దీంట్లోనే పచ్చిమిర్చి వేసేసుకుందాం.
భలే రోషగాడు.
పచ్చిమిర్చి, పుదీనా కొద్దిగా, కొత్తిమీర, కరివేపాకు ఇవంతా బాగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఈ మటను ఉడికిందో చూద్దాం. మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఎయిటీ పర్సెంట్ దీంట్లోనే కుక్ అయిపోయింది మటను.
ఏమండోయ్ కొంచెం ఆగండి,
ఉప్పు కొద్దిగా వేసుకుందాము. ఉప్పు చూసుకొని వేయండి, ఎందుకంటే మనం ముందే ఉప్పు వేస్తున్నాం కదా, ఉప్పు కారము ఇవన్నీ వేసుకున్నాం కదా, అందుకని చూసుకొని టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోవాలి.
వాడి మాటలు మీకేలండి, తేడాలిక్కడ లేని లేవండి. అరే ఛే!
దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు కొద్దిగా,
గౌరవించడం మీరు నేర్పినది కాదా? చిన్నవారిని మంచి మనసుతో మీరు మన్నించలేరా?
కారం కూడా కొద్దిగా వేసుకుందాం, ఎందుకంటే ఇందాక వేస్తున్నాం కదా కారము, మనము ఉడకబెట్టేటప్పుడే మటన్ ఉడకబెట్టుకునేటప్పుడే వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకున్నాము.
దారికొచ్చాడు. ఓరయ్యో చిన్నయ్య, మన సెరిగిన వాడివయ్యా, నీ సాగే వెలివేసి మన కీర్తిని పెంచవయా.
మనం ఫస్ట్ వేసుకునిందే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. కానీ మటన్కి ఏంటంటే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకని మళ్ళీ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను నేను.
భలే రోషగాడు.
దీంట్లో మనం ధనియాల పొడి, గరం మసాలా అవేమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఈ ధనియాలు, ఈ పట్టా లవంగా, యాలక్కాయలు ఇవన్నీ, మిరియాలు ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకొని ఆల్రెడీ అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా, టమోటాలు ఎర్రగడ్డలు ఆ పేస్ట్లోనే మిక్సీ పట్టేసాము, ఇంకా వేయని అవసరం లేదు. దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకుందాం. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా మనం, ఇది టొమాటోలు ఎర్రగడ్డలు పేస్ట్ చేసుకున్నాం కదా మసాలాలు, ఆ మసాలాలో మిగిలిన వాటర్ వేసేసుకుందాం. ఇది ఇలా బాగా కలుపుకొని ఇది బాగా కుక్ అయిపోయింది కదా. ఇదే ఈ మసాలాలు ఎత్తి ఈ కుక్కర్లో పోసేసుకుందాము. ఇది దీంట్లో ఆల్రెడీ నాకు వాటర్ ఉన్నాయి, అందుకే నేను మళ్ళీ వాటర్ వేసుకోవట్లేదు. మసాలాలు ఎత్తి పోసేసుకుందాం. మసాలా అంతా దీంట్లో పోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకొని బాగా ఒక ఐదు విజిల్ వచ్చేంత వరకు కుక్ కుక్ చేసుకుందాం. ఐదు విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకుందాం. వాటర్ కావాలంటే కొంచెం వేసుకోండి. ఉప్పు అంతా ఇప్పుడే చూసుకొని వేసుకొని, నేను కొంచెం వేసుకుంటున్నాను సరిపోలేదని. ఇప్పుడు మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకుందాం. ఇది ఇలాగే ఒక ఐదు విజిల్ వచ్చేదాకా అట్లాగే కుక్ చేసుకొని, కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో కొత్తిమీర వేసి ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకున్నాం.
టేస్ట్ చేసేద్దామా? ముక్కలు టేస్ట్ చూద్దాము. ఫుడ్ అయితే ఇప్పుడు తినే ఓపిక లేదు, టిఫిన్ తినేస్తున్నాము ఫుల్గా. మన టేస్టీ మటన్ కర్రీ రెడీ అయిపోయింది, కాలిపోతుంది, సూపర్గా వచ్చింది. ఓకే, ఇలాగే మీరు కూడా ఒకసారి
మధ్య మధ్యలో మా పిల్లలు నన్ను ఆట పట్టిస్తూ ఉంటారు.
నేను చెప్పిన విధంగా టిఫిన్ తినేస్తున్నాము ఫుల్గా. మన టేస్టీ మటన్ కర్రీ రెడీ అయిపోయింది, కాలిపోతుంది, సూపర్గా వచ్చింది. ఓకే, ఇలాగే మీరు కూడా ఒకసారి
మధ్య మధ్యలో మా పిల్లలు నన్ను ఆట పట్టిస్తూ ఉంటారు.
నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది మటన్ కర్రీ. నోట్లో వేసుకుంటే జారు జారుగా జారిపోతుంది mutton. Tasty tasty mutton curry ready. మన ఛానల్ని మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మధ్యలో మా పాప కూడా మళ్ళీ మాట్లాడుతుంటుంది, నన్ను సపోర్ట్ చేయరు వీళ్ళు.
మీకు మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫుడ్ తినేసాక కూల్ అవడానికి కర్బూజా ఫ్రూట్. Tasty tasty cool.